AP లో ఆ పార్టీకే అధిక సీట్లు తేల్చి చెప్పిన తాజా సర్వే. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరో సర్వే హల్చల్ చేస్తుంది. ఇటీవల కేంద్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. దీని ప్రకారం సరిగ్గా నెల రోజులలో AP లో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడనుంది. మే పదమూడువ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు ఇప్పటికే అలర్ట్ అయ్యాయి. ప్రధాన పార్టీలైన tdp, ycp, జనసేన ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఆ పార్టీలు తమ అభ్యర్థులను దాదాపుగా ప్రకటించేశాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో tdp, జనసేన, bjp కలిసి పోటీ చేస్తున్నాయి. ఎన్డీఏ కూటమిగా బరిలోకి దిగనున్నాయి. అధికార ycp మాత్రం ఒంటరిగానే పోటీ చేస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఒంటరిగానే రంగంలోకి దిగేందుకు సిద్ధమవుతుంది. కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల నేతృత్వంలో మొదటిసారిగా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోనుంది. ఇప్పటికే ఆ పార్టీ పలు హామీలను ప్రకటించడంతో పాటు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసింది. కాగా AP లో ఏ పార్టీ అధికారం చేపడుతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని ఇప్పటికే పలు సర్వే సంస్థలు అంచనాలను వెల్లడించాయి. తాజాగా బిగ్ టీవీ కూడా ఇలాంటి సర్వే జరిపి ఫలితాలను విడుదల చేసింది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడానికి ముందు ఈ సంస్థ AP లో సర్వే మొదలుపెట్టింది. ఫిబ్రవరి పదహైదు నుంచి మార్చి పదహైదవ తేదీ వరకు ప్రజల అభి నుంచి అభిప్రాయాలు సేకరించింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇంకా తమ అభ్యర్థులను ప్రకటించలేదు. కాబట్టి ఈ ఎన్నికల్లో సర్వేలో కాంగ్రెస్ పార్టీ చూపే ప్రభావంపై అభిప్రాయాలు తీసుకోలేదు. ప్రధానంగా ఈ సర్వే ycp తో పోలిస్తే ఎన్డీఏ కూటమికి అధిక స్థానాలు వస్తాయని పేర్కొంది. ఎన్డీఏ కూటమి మొదటి స్థానంలో ycp ఎన్డీఏ కూటమి మొదటి స్థానంలో, ycp రెండో స్థానంలో నిలుస్తుందని తెలుస్తుంది. అయితే కాంగ్రెస్కి ఓటు పర్సంటేజ్ పెరిగేదానికి అవకాశం ఉందని తెలుస్తుంది. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాల్లో ఎన్డీఏ కూటమి ఏడు స్థానాలు, ycp మూడు స్థానాలు గెలుచుకుంటుందని తెలిసింది.